ఈరోజు సింగనమల నియోజకవర్గంలో teludu desam party ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నియోజకవర్గ కార్యకర్తల సపోర్ట్తో, ప్రజల ఆశీస్సులతో, తెలుగుదేశం, JANASENA, BJP నాయకులు కార్యకర్తల ఆశీస్సులతో ఇవాళ భారీ ర్యాలీగా ఇవాళ teludu desam party తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు రానున్న ఎన్నికల్ని మేమంతా కూడా ఒక యుద్ధంలాగా ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాని ఎగిరేసే పదంగా కూడా మేమంతా ముందున్నామని ఒక ఉత్సాహంగా కూడా ప్రజలు సైతం ముందుకొచ్చి ఇవాళ ఆశీర్వదించడం జరిగింది. నియోజకవర్గం ఆడబిడ్డగా ఒక బాధ్యతగా నేను కూడా ఈ ఎన్నికల్ని నిర్వహిస్తూ రానున్న ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని కూడా ప్రజలు సైతము ఆశీర్వదించి ఇవాళ వాళ్ళ ఆధ్వర్యంలో మేమంతా కూడా నామినేషన్ వేయడము చాలా సంతోషము. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రజా వ్యతిరేక పాలనను ప్రజలు ఎంతగానో విసిగిపోయారని కూడా ఇవాళ మన ర్యాలీ రూపంలో మీరంతా కూడా చూసుంటారు. ఒక పండగ వాతావరణాన్ని మనకి ఇవాళ నామినేషన్ రూపంలో కూడా తెలియజేయడం జరిగింది. కొంత వేలాది మంది కూడా వచ్చి వాళ్ళ బిడ్డని ఆశీర్వదించడము, ఇక్కడ ఫ్యాన్ రెక్కలని విడిచి మడిచి ముందుకు పంపించేలాగా కూడా వాళ్ళు చేస్తామని కూడా వాళ్ళు నాకు హామీ ఇస్తూ ఖచ్చితంగా నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమము జరిగే విధంగా గతంలో మన teludu desam party హయాంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఏవైతే ఆగిపోయాయో అవన్నిటినీ కూడా మేము ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆకాంక్షతో కూడా మేమంతా కూడా ముందుకెళ్తా ఉన్నాము. ఈ 5 సంవత్సరాల్లో కూడా జగన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలనలు, దళితులపైన అరాచకాలు ఏమైతే దాడులు అయితేనేమి కానీ, పోలీసులను పెట్టుకొని అరెస్టులు కానీ, కేసుల్ని కానీ, దొంగ హామీలు ఇస్తూ ఇప్పటికీ కూడా ఎన్నికలు జరుగుతున్న సమయంలో కూడా దొంగ హామీలతో ప్రజలని ఓట్లను కొనుగోలు చేసే ప్రయత్నాల్ని కూడా వాళ్ళు చేయడము చాలా సిగ్గుచేటు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న కానీ మొన్న మనం చూసుకున్నాం, సింగనమల నియోజకవర్గంలో సింపతి రూపంలో వృత్తిని అడ్డు పెట్టుకొని ఓట్లు అడుక్కునే పరిస్థితిని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ సింపతిని కూడా ప్రజలు సైతము తిప్పి కొడతా ఉన్నారు. ఒక 420కి మేము ఓట్లు ఎలా వేయాలి అని కూడా ప్రజలందరూ కూడా ఇవాళ ముందుకొచ్చి మాకు చెప్తా ఉన్నారు. సొంత ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతూ ఇవాళ ప్రజలందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఒక 420 ఆయనకి రిజిస్టర్ అయిన కేసుని కూడా ఇవాళ బయటపెట్టి కూడా ప్రజలందరూ కూడా మాట్లాడుకోవడం చూస్తా ఉన్నారు. ప్రజలు సైతం సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేసి Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తేనే మాకు సంక్షేమము, మా కుటుంబానికి ఒక భరోసా అని కూడా వాళ్ళందరూ కూడా ఆ ఒక ఆకాంక్షని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా యువతకు, రైతాంగానికి ఎంత ఇబ్బందికరంగా పెడుతూ వాళ్ళని మోసం చేస్తూ ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే టైం ఉందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న ఈ 20 రోజుల ఎన్నికలని మేము కూడా చాలా చిత్తశుద్ధితో ప్రజల మనసుని మెప్పు పొందేలాగా కూడా మేమంతా కూడా పనిచేస్తామని వాళ్ళకి హామీ ఇస్తూ, మీ అందరి ఆశీస్సులు కూడా మీ బిడ్డపై ఉండాలని మేమందరూ కూడా మీడియా పూర్వకంగా అందరినీ కూడా కోరుకుంటూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలని చెప్తున్నాను.
విజయ్ ర్యాలీ ఎలా జరిగిందంటారు?
సారీ,
నామినేషన్ నుంచి వచ్చారు కదా మీరు, ర్యాలీ ఎలా జరిగింది?
చెప్తున్నాను, చాలా పండగ వాతావరణాన్ని మనం చూస్తా ఉన్నాము. మీరు ఒకటే చూడాలి, ఇప్పుడు 5 ఏళ్ల పరిపాలనను విసిగిపోయి సామాన్య ప్రజలు కూడా ఇవాళ ర్యాలీలో పాల్గొన్నారు. ఎక్కడ కూడా మేము మొబిలైజ్ చేసే పరిస్థితిని మేము మాకు అవకాశం ఇవ్వకుండా ఎక్కడి నుంచి వచ్చారు యువత అయితే విపరీతంగా వాళ్ళు వచ్చి మద్దతు పలకడము, ముఖ్యంగా JANASENA BJP బలంని కూడా మనము ఇవాళ ముందుకు తీసుకెళ్లడము మనకు చాలా ప్లస్గా ఇవాళ చూస్తా ఉన్నాము. ఎందుకంటే కొత్త తరంగా వాళ్ళందరూ కూడా యువత ఈసారి ఎన్నికల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడము, ప్రచారంలో కూడా వాళ్ళు చాలా విస్తృత స్థాయిగా మన సూపర్ 6 పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి యువత కూడా ఎంతో యాక్టివ్గా పనిచేయడం కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు జరిగిన నామినేషన్ ఖచ్చితంగా మాకు ఒక మొదటి మెట్టుగా భావిస్తూ ఉన్నాము. మేము విజయ సంకేతం కూడా ఇస్తూ ఖచ్చితంగా మెజారిటీ వైపు మేము పనిచేసేలాగా కూడా మేమంతా కూడా పనిచేస్తాం.